మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు మనకు మహామహులనిచ్చింది.
పార్టీ అధ్యక్షులు పెద్దలు మురళీ అన్న గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ అన్న గారు, జిలాని గారు, అదేవిధంగా నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారు నూతనంగా ఎన్నుకోబడిన తర్వాత జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మైనార్టీ అధ్యక్షులను, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షులను నియామకం చేయవలసిందిగా కోరడం జరిగింది. అన్నగారి కోరడం వెంటనే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఏదైనా నాలుగు పిల్లర్లు ఉన్నాయంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఈ నలుగురు కోసం పనిచేస్తుండేదే కాంగ్రెస్ పార్టీ. ఇవరు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తూ మనువాదాన్ని ముందుకు తెస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగు వ్యక్తుల కోసమే, ఈ నలుగురు కోసమే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వేరే మతాలకు, వేరే వాళ్ళకు దూరం కావడం జరిగింది. మన కోసం బతుకుతాంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలమంతా కలిసి మూకుమ్మడిగా ముందుకు నడిపినప్పుడే కాంగ్రెస్ పార్టీ మనుగడ జరుగుతుంది. ఈ విధంగా దేశంలో చూస్తూ ఉంటే మతోన్మాదం వైపు ఒక వైపు హిందూ ముస్లింల గొడవలు కానివ్వండి, ఒకవైపు ఏదైతే బడుగు బలిగిన వర్గాల మీద దాడి కానివ్వండి, మైనార్టీల మీద దాడి కానివ్వండి, మనువాదం ముందు పెట్టి బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో పక్కందావలో దాన్ని తుడిచేసి మాకు సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాధికారిని, మేము ఈ కాన్స్టిట్యూషన్ మారుస్తామనే దినాల్లో మనం అందరం కూడా కేటాయించి మండలాలన్నీ తిరిగి మండల కమిటీలు, జిల్లా కమిటీలు అన్నీ సమృద్ధిగా చేసుకుంటూ ఆరు నెలలకు ఒకసారైనా మీరు అందుబాటులో జిల్లా ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం అన్ని నియామక పత్రాలు కూడా పార్టీ కార్యాలయం ముందు నిర్వహించి చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ ఒక కార్యక్రమంలో ప్రతి ఒక్కటి కూడా జిల్లా అధ్యక్షుల సూచనల మేరకు వాళ్ళ గైడెన్స్ తీసుకుంటూ వారి సూచనల ప్రకారంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అదేవిధంగా ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం షర్మిలా మేడం గారు ఏ రకంగా కష్టపడుతున్నారో మనమందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో చిట్ట చివరి దశకి పోయి మళ్ళీ ముందుకు వస్తా ఉందని చిగురు పోసుకుందా అంటే కేవలం షర్మిలమ్మ గారి నాయకత్వంలోనే, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశానుసారం, అదేవిధంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశానుసారం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఒకతాటిపైన చిన్న చిన్న సమస్యలు అవి వచ్చినా కూడా అవన్నీ తొందరలోనే సమసిపోతాయి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేస్తుంది, మైనార్టీల కోసం పనిచేస్తుంది. మనం ఈ రోజంగా మాట్లాడగలుగుతున్నామంటే ఇంతకుముందు సుధాకర్ గారు చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీనే. ఈ కాంగ్రెస్ పార్టీ ఉందనే మనం అందరం బతకగలుగుతున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందరం చిన్న స్థాయి కార్యకర్తలమే. మనం అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన దిశగా తీసుకెళ్లాలని రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిలమ్మ గారిని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం అందరం చూసుకోవాల్సిన అవసరం చాలా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నాం.